నమస్తే అండి, welcome to my channel. This is Rajamouli. ఇక్కడ న్యాయ వ్యవస్థ ఎట్లా పనిచేస్తున్నది అన్నది మనం ప్రశ్నించాల్సిన అవసరం అయితే ఉంది ఒక్కొక్కప్పుడు. ఎందుకంటే న్యాయ వ్యవస్థ రాజకీయ ఒత్తిళ్ళకి, తర్వాత వ్యాపారుల ఆస్తుల ఒత్తిళ్ళకి లొంగకుండా దేశ ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాలను కాపాడాల్సిన అవసరం ఉంది. బహుశా అది కాపాడుతుందని అనుకుందాం. కానీ కొన్ని కొన్నిసార్లు మనకు అనుమానాలు వస్తాయి కొందరి మీద, అది అందరి మీద వస్తుంది. న్యాయ వ్యవస్థ మీద వస్తుంది, రక్షణ వ్యవస్థ మీద వస్తుంది, రాజకీయ వ్యవస్థ మీద వస్తుంది, సో వ్యాపార రంగం మీద కూడా వస్తాయి అప్పుడప్పుడు. సో ఈ ప్రభావం ప్రజల లోపల ప్రజలకి కొన్ని కొన్నిసార్లు నష్టం జరుగుతుంది. సో దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ నాలుగింటి మీద ఉంటుంది. So coming to the point, ఇక్కడ ఎవరి గురించి మాట్లాడుతున్నామంటే వారెవరో kavitha గారు. kavitha గారికి బెయిల్ వచ్చింది ఐదు నెలల తర్వాత. ఈ బెయిల్ మీద అనుమానాలు ఉన్నాయి ప్రజలకి, ప్రజలకు ఉంది, మేధావులకు ఉన్నది. ఎందుకంటే ఒక్కొక్క అనుమానం మనం చూద్దాం. kavitha గారికి ఇన్ని రోజులు రాని బెయిలు ఇప్పుడు సుప్రీంకోర్టులో బెయిల్ వస్తుంది అన్న సూచన చాలామంది రాజకీయ నాయకులకు, అంటే వాళ్ళ అన్నకి వాళ్ళ బావకి తెలిసి వాళ్ళు కొన్ని లీకులు ఇచ్చిండ్రు. తర్వాత కార్యకర్తల లోపల ఉత్సాహాన్ని పెంచారు. ఒక పది రోజుల ముందు వాళ్ళకు బెయిల్ వస్తుందన్నది వాళ్ళకు తెలిసిపోయింది. తెలిసిపోయి వాళ్ళు విజయోత్సవ ర్యాలీల కోసం దాదాపుగా ఢిల్లీ దాకా వేరు స్పెషల్ ఫ్లైట్స్ కూడా వాళ్ళు వాడినరు అని చెప్పేసి మనకు వార్తలు వస్తున్నాయి. సో ఇటు ఇట్లాంటి లీకులు వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇట్లాంటి వాళ్ళు ఎందుకు వాళ్ళకు అంటే ముందే ఎందుకు తెలిసినాయి, అంటే ఇవన్నీ వ్యవస్థను కొనేసిండ్రా అన్నది అనుమానం కూడా ప్రజలకు వస్తుంది. సో ఇవన్నీ అనుమానాలను బట్టి చూస్తే మనకి kavitha గారి బెయిల్ మీద అనుమానం ఉందని చెప్పేసి ప్రజలు నమ్ముతున్నారు. సో ఈ నమ్మకం మరి నిజమా అబద్ధమా అనేది తేల్చాల్సింది మళ్ళీ ప్రస్తుత గవర్నమెంటే. ఎందుకంటే ప్రస్తుత గవర్నమెంట్ కూడా చెడ్డ పేరు రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ఇన్ని రోజులు రాని బెయిల్ kavitha గారికి ఇప్పుడు ఎట్లా వచ్చింది, మరి ఆమె నిజంగా దోష కాదా? ఇటు కానీ కాకుండా ఆమెను బెయిల్ మీద వదిలేస్తే మరి ఆమె ఈ సాక్షులను ప్రభావితం చేయదా, ఈ దేశానికి నష్టం జరగదా, ఈ ప్రజలకు నష్టం జరగదా అన్నది అని ప్రజలు గమనిస్తున్నారు. రెండో పాయింట్ ఇప్పుడు న్యాయ వ్యవస్థ. మరి న్యాయ వ్యవస్థ కూడా ఇంత హుటాహుటిన ఆమెకు బెయిల్ ఇవ్వడం ఎందుకు ఇచ్చింది అన్నది కూడా మనకు మరి వాళ్ళు న్యాయ వ్యవస్థ ఎట్లా చెప్తుందో ఏందో మనకు తెలియదు, కానీ ప్రజలకు మాత్రం అనుమానం ఉన్నదని చెప్పేసి వాళ్ళు గుర్తించాల్సిన అవసరం ఉంది ఇక్కడ. సో ప్రజల మనోభావాలు కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. సో ఏది ఏమైనా కూడా kavitha గారికి బెయిల్ ఎట్లా వచ్చింది అన్నది మాత్రం వంద శాతం అనుమానాస్పదంగా ఉందన్నది ప్రజలు బలంగా నమ్ముతున్నారు. వీళ్లకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత వ్యవస్థలకు ఉందని చెప్పేసి కూడా ప్రజలు నమ్ముతున్నారు. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.